Hello guys, welcome to our channel. మీరు కనుక ఈ ఛానల్కు కొత్తగా వచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నా నుంచి ప్రతి అప్డేట్ రావాలంటే బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. సో ఇప్పుడు మనం మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. విషయం ఏంటయ్యా అంటే మన mega power star global star Ram Charan అన్న యొక్క ధోప్ సాంగ్లో ఒక చిన్న పోస్టర్ అనేది రిలీజ్ చేశారనమాట మూవీ టీం. ఆ పోస్టర్లో చరణ్ అన్న వచ్చేసి చాలా స్టైలిష్ గాను చాలా గ్రేస్ఫుల్గా కనబడుతున్నాడు అనమాట. నాకైతే దోప్ సాంగ్ ప్రోమో మరియు పోస్టర్ చూసిన తర్వాత ఒకటి అనిపిస్తుంది, మనం ఈ సినిమాలో ఉన్న సాంగ్స్ అన్నిటికంటే ఈ సాంగ్కే థియేటర్లో ఎక్కువ ఎంజాయ్ చేయబోతున్నామేమో అని అనిపిస్తుంది. ఇక చరణ్ అన్న గురించి తెలిసిందే కదా, డాన్సులు ఎంత గ్రేస్ఫుల్గా ఎంత స్టైలిష్గా వేస్తాడో. ఇక ఈ సాంగ్లో దోప్ సాంగ్లో అయితే డాన్స్ అయితే అదిరిపోయేలా ఉంటాయనేసి జానీ మాస్టర్ గారు చరణ్ అన్న బర్త్డే ఈవెంట్లో మనకు చెప్పిన సంగతి తెలిసిందే. సో నా వరకు అయితే ఈ సాంగ్లో అయితే డాన్స్ ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేయబోతున్నాను. అలాగే ఈ సాంగ్ వచ్చేసి చాలా కలర్ఫుల్గా ఉండనుంది. దోప్ ఫుల్ సాంగ్ అనేది ఈరోజు ఈవినింగ్ డల్లాస్లోని ప్రీ రిలీజ్ ఈవెంట్లో రిలీజ్ చేయబోతున్నారు. సో మనకైతే రేపు మార్నింగ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది టెలికాస్ట్ అవుతుంది. సాంగ్ కూడా రేపు మార్నింగ్ రిలీజ్ అవుతుంది. ఇంకొక అప్డేట్ ఏంటంటే చరణ్ అన్న గురించి, చరణ్ అన్న భారీ కటౌట్ని మన విజయవాడలో లాంచ్ చేయబోతున్నారు. విజయవాడలోని రెయిన్బో కాలనీలో ఒక గ్రౌండ్లో భారీ కటౌట్ని అయితే చరణ్ అన్న ఫ్యాన్స్ లాంచ్ చేయబోతున్నారు. అది ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున లాంచ్ చేయబోతున్నారు అనమాట. సో ఇదన్నమాట మ్యాటరు.